ఈరోజు గుడ్లూరులో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి 100 రోజులైన సందర్భంగా మన మంచి ప్రభుత్వం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు, ఎంపీడీఓ, వివిధ శాఖల అధికారులు మరియు ప్రజలు పాల్గొన్నారు.
Song mixed by DJ Praveen. Come to the party.
దౌర్భాగ్య పరిస్థితి మీరందరూ కూడా చూశారు. అన్నా క్యాంటీన్లు కూడా నిర్వీర్యం చేసిన పరిస్థితి. మళ్ళా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే తిరిగి అన్నా క్యాంటీన్లు రీఓపెన్ చేస్తానని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. దాన్ని కూడా కార్యరూపంలోకి తీసుకొచ్చాం. మీరందరూ కూడా ఈ రోజు మీరందరూ ఒకటి ఆలోచించాలి. 2014-19 తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పేదవాళ్ళ కోసం ఆ రోజు ఏదైతే కాలనీ హౌసులు కట్టామో వాటన్నిటికీ కూడా కొంతమంది కంప్లీట్ చేసుకున్నారు, కొంతమంది కంప్లీట్ చేసుకోలేకపోతే గత 5 సంవత్సరాల్లో ఆ కాలనీలు కట్టుకున్న ఎవరైతే బెనిఫిషరీస్ ఉన్నారో వాళ్ళకి బ్యాలెన్స్ అమౌంట్ కూడా ఇవ్వకుండా ఒక దౌర్భాగ్య పరిస్థితి మన రాష్ట్రంలో ఉండేది. మీరందరూ కూడా ఇబ్బందుల్లో ఉన్నారు. మన ప్రభుత్వంలో ఇల్లు కట్టుకున్నందుకు వాళ్ళకి డబ్బులు ఆపారని చెప్పి ఒక ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ఇమీడియట్ గా ఏవైతే ఈ మండలంలో ఇందాక హౌసింగ్ ఏఈ గారు చెబుతున్నారు 408 హౌసులు గ్రామాల్లో పెండింగ్ బ్యాలెన్స్ ఉన్నాయి, అన్ని కూడా ఇమీడియట్ గా మీ అందరికీ కూడా కొద్ది రోజుల్లోనే ఆ అమౌంట్ అన్ని కూడా మీ అకౌంట్ లో జమ పడతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటున్నామంటే చంద్రబాబు నాయుడు గారికి అలాగే వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారికి తేడా చెప్పాలి. గత ప్రభుత్వంలో ఏవైతే జగనన్న ఇల్లు కట్టారో ఒక సెంటు పేదవాడికి, ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు గ్రామాల్లో అయితే 3 సెంట్లు, పట్టణాల్లో అయితే 2 సెంట్లు ఇవ్వాలని ఒక మంచి ఆలోచనతో ముందుకు వెళ్తా ఉన్నారు. ఆ రోజు జగన్ గవర్నమెంట్ లో ఏవైతే ఇల్లు కట్టారో వాటికి కూడా అమౌంట్ ఆపకూడదు, మనం మంచి వాళ్ళని, వాళ్ళు దౌర్భాగ్యులైతే మనం అటువంటి వాళ్ళం కాకూడదనే ఆలోచనతో ఎవరైతే జగనన్న ఇల్లు కట్టుకున్నారో వాళ్ళకు కూడా అమౌంట్ ఇవ్వమని చెప్పిన ఘనత మన నారా చంద్రబాబు నాయుడు. మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఒక దుర్మార్గమైన ఆలోచన ఉన్న నాయకులకి ఒక మంచి పరిపాలన అందించే నాయకులకి ఎంత తేడా ఉంటుందో మీరందరూ కూడా ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా పంచాయతీరాజ్ వ్యవస్థ ఏ విధంగా నాశనం అయిపోయిందో గత ప్రభుత్వంలో ఎక్కడా కూడా పంచాయతీలకు రావాల్సిన నిధులు ఒక్క రూపాయి నిధులు కూడా రానివ్వకుండా వాటిని దారి మళ్లించి వాటిని పంచాయతీలను మొత్తం నిర్వీర్యం చేశాడు. ఈ ప్రభుత్వం వచ్చిన 100 రోజుల్లోనే 1500 కోట్ల రూపాయలు పంచాయతీలకి ఇమీడియట్ గా పవన్ కళ్యాణ్ గారు మంత్రిగా ఉన్నారు, ఆ శాఖకి ఇమీడియట్ గా పంచాయతీలు బాగుంటేనే మన రాష్ట్రం బాగుంటుంది అనేది ఒక మంచి ఆలోచనతో ఇమీడియట్ గా ఈ రోజు ఈ పంచాయతీకి కూడా 15 లక్షల రూపాయల అమౌంట్ జమ అయిందంటే అది తెలుగుదేశం పార్టీ ఉమ్మడి ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి తేడా అని చెప్పి మీ అందరూ కూడా గమనించాలి. ఈ మధ్య మీరు అందరూ కూడా చూశారు, విజయవాడ వరద 73 సంవత్సరాల వయసులో రైతులు కూడా 11, 12 గంటలకు కూడా రోడ్ల మీద ఉండి మన రాష్ట్రంలో ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు, వాళ్ళని కాపాడాలని చెప్పి నైట్ టైం నేనుంటే అధికారులు కూడా ఉంటారని చెప్పి ఒక ఆలోచనతో ఏ విధంగా వాళ్ళ 1 వీక్ లోనే వాళ్ళ వల్ల జనజీవన స్రవంతిలో తీసుకొచ్చిన పరిస్థితి. మీరందరూ కూడా ఒకసారి మీరు మమ్మల్ని ఏవైతే కోరుకుని మమ్మల్ని ఈ రోజు ఇక్కడ కూర్చోబెట్టారో తప్పకుండా మీ అందరి సహాయ సహకారాలతో మేము ఎమ్మెల్యే అయ్యాం. అలాగే ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు తప్పకుండా రాబోయే రోజుల్లో మీ అందరికీ సుపరిపాలన అందించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి దీనికి మీ మండల స్థాయి అధికారులు కూడా మనందరం కూడా ప్రజలకి జవాబుదారీతనంలో ఉండాలని చెప్పి మండల స్థాయి అధికారులను కూడా నేను కోరుతా ఉన్నా. అనేక ఇబ్బందులకు గురయ్యారు లాస్ట్ గవర్నమెంట్ లో, పోలీస్ కేసులు, రెవెన్యూలో ఇబ్బందులు, ఆన్లైన్ లో తీసేయడం, అలాగే అసైన్ పట్టాలు కూడా లేకుండా మనం ఎవరన్నా పొజిషన్ లో ఉన్నా కూడా వాళ్ళ పేర్లు ఆన్లైన్ లో ఎక్కించుకోవడం గందరగోళం చేసి పడేశారు. మండల స్థాయి అధికారులందరికీ కూడా ఒక విన్నపం, మనందరం కూడా ప్రజల మధ్యలో ఉండి ఏవైతే న్యాయమైన పనులు అడుగుతారో వాటిని ఇమీడియట్ గా సత్వర పరిష్కారం చేయించాలని చెప్పి మండల స్థాయి అధికారులకు కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, పోలీసు వ్యవస్థ కూడా లాస్ట్ గవర్నమెంట్ లో నా మీద కూడా 10 కేసులు పెట్టారు. అటువంటి కేసులు ఏమైనా ఉంటే పోలీసు సోదరులకు కూడా చెబుతా ఉన్నా, తప్పనిసరిగా ఏవైతే ఫేక్ కేసులు ఉంటాయో వాటన్నిటిని కూడా రేపు లోక్ అదాలత్ డిసెంబర్ లోపు మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో అనేక దొంగ కేసులు పెట్టారు. వాటన్నిటిని కూడా సత్వర పరిష్కారం చేయించాలని చెప్పి పోలీసు అధికారులకు కూడా తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా లాస్ట్ టైం గవర్నమెంట్ లో చెప్పారు, ఏవైతే హార్టికల్చర్ లో పైపులు సబ్సిడీతో వస్తే అవి మన పార్టీ నాయకుల దగ్గర ఉన్నా కూడా ఇమీడియట్ గా పీక్కొని పోయే పరిస్థితి. ఇటువంటి పరిస్థితులు గ్రామాల్లో ఉండకూడదు. ఒక మంచి వాతావరణంతో, ఒక మంచి ఆలోచనతో గ్రామాలను ఏ విధంగా ముందుకు తీసుకొని పోవాలి, అలాగే మన నియోజకవర్గాన్ని ఏ విధంగా ముందుకు తీసుకొని పోవాలనే ఆలోచన తప్పితే వాళ్ళు చేసినటువంటి పనికి మాలిన పనులు మనం ఎవరు కూడా చేయొద్దు అని చెప్పి మన గ్రామ స్థాయి నాయకులకు కూడా తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా ఈరోజు ఆర్డిఎస్ఎస్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ లో కూడా గత ప్రభుత్వంలో ఎక్కడన్నా ఒక ఎస్సీ సోదరుడు గాని ఒక ఎస్టీ సోదరుడు గాని కొత్త ఇల్లు కట్టుకుంటే కరెంటు పోల్లు వేయించుకోవాలంటే డిపార్ట్మెంట్ డబ్బులు కడితేనే కరెంటు పోల్ వేస్తారు, లేకపోతే ఏమని చెప్పే పరిస్థితి. ఆ పరిస్థితిని మిమ్మల్ని కాపాడాలని చెప్పి ఒక మంచి ఆలోచనతో ఆర్డిఎస్ఎస్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఏవైతే ఎస్సీ కాలనీలు కానీ, బీసీ కాలనీలు కానీ, ఎస్టీ కాలనీలో మీ గ్రామాల్లో ఎక్కడన్నా కరెంటు పోల్స్ సమస్యలున్నా, లేకపోతే వైర్లు పాతబడి ఉన్నా, పాత పోల్స్ ఇరిగిపోయిన పరిస్థితి ఉన్నా మీరందరూ కూడా అర్జీ రూపంలో రేపు మళ్ళా గ్రీవెన్స్ వస్తే తప్పనిసరిగా మీరందరూ మా దృష్టికి తీసుకురండి, వాటన్నిటిని కూడా పరిష్కరించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కూడా మీరు కూడా ఈ ఆర్డిఎస్ఎస్ కార్యక్రమం గురించి గ్రామ నాయకులకు కూడా మీరు వివరించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా RWS scheme, water schemes, Jal Jeevan కేంద్ర ప్రభుత్వ నిధులతో మన రాష్ట్రంలో గత గవర్నమెంట్ లో ఎక్కడా కూడా నిధులు మళ్లించారే కానీ గ్రౌండ్ లో ఏ గ్రామంలో కూడా పర్ఫెక్ట్ గా వాటిని ట్యాపులు వాటర్ వచ్చే పరిస్థితి లేదు. నిన్న మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ ఆర్డబ్ల్యూఎస్ స్కీమ్, జలజీవన స్కీమ్ ని మళ్ళా రెటిఫై చేసి ఏవైతే వాళ్ళు వచ్చిన పని కూడా వృధా పోకుండా వాటిని మళ్ళా యూటిలైజ్ చేసుకొని ప్రతి గ్రామానికి ప్రతి ఇంటికి వాటర్ కనెక్షన్ ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రెవెన్యూ అధికారులు కూడా ఈ గ్రామంలో అసైన్ ల్యాండ్ చాలా ఎక్కువగా ఉంటాయి. మీరందరూ కూడా ఎవరైతే జెన్యున్ గా మా పార్టీ నాయకులు కానీ మా పార్టీ కార్యకర్తలనే చెప్తా ఉన్నా, అందరూ కూడా ఎవరైతే జెన్యున్ గా ఆ ల్యాండ్ లో పొజిషన్ గా ఉంటారో, జెన్యున్ గా ఎవరైతే రికార్డులు మళ్ళా మళ్లించి ఉంటారో గత ప్రభుత్వం వాటన్నింటినీ పరిశీలించి తగు చేయాలని చెప్పి రెవెన్యూ అధికారులను కూడా కోరుకుంటూ, మీరందరూ కూడా ఈరోజు మనం చూస్తా ఉన్నాం గ్రామాల్లో గత ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ అంటే వాళ్ళకి రేషన్ షాప్, రేషన్ కార్డు లాపడం, పెన్షన్ లాపడం, మీరన్నీ కూడా రేపు అక్టోబర్ నుంచి వీటన్నిటికీ ఏవైతే కొత్త పెన్షన్లు ఇవ్వాలనుకున్నా వాటన్నిటికి కూడా నిన్న ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. అక్టోబర్ నెల నుంచి గ్రామ సభలు పెడతారు. ఆ గ్రామ సభలో మీరు ఎవరైతే బెనిఫిషరీ ఎలిజిబిలిటీ ఉంటారో వాళ్ళందరూ కూడా అర్జీ రూపంలో ఉండి ప్రతి ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి గత ప్రభుత్వంలో కావాలని పెన్షన్ ఆపిన వాళ్ళు కానీ ఏవైతే ఇబ్బందులకు గురి చేసిన వాళ్ళందరూ కూడా మళ్ళా వచ్చే నెలలో మీరందరూ అప్లై చేసుకోండి, తప్పనిసరిగా మీ అందరికీ కూడా పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం కూడా తీసుకుంటామని చెప్పి, అలాగే మీరందరూ ఈరోజు ఈ ప్రభుత్వం ముఖ్య ఉద్దేశం నారా చంద్రబాబు నాయుడు గారు మీరు ఏదైతే కోరుకున్నారో ఈ రాష్ట్రంలో భయభ్రాంతులకు గురైపోయారు గత ప్రభుత్వంలో, వీటి నుంచి కాపాడుకోవాలి, మనం మనం కాపాడుకోవాలి, వ్యవస్థను కాపాడాలని చెప్పి చదువుకున్న వాళ్ళందరూ కూడా ఈ రోజు ఈ రాష్ట్రంలో ఒక ఉమ్మడి ప్రభుత్వానికి 93% వన్ సైడ్ గా ఈ రాష్ట్రంలో 164 సీట్లు ఇచ్చారంటే ఈ రాష్ట్ర ప్రజలు గత ప్రభుత్వంలో ఏవైతే విసిగి వేజారిపోయారో వీటన్నిటిని బట్టి గుర్తు చేసుకోవాలి. మనం కూడా గ్రామాల్లో ఏవైతే గత ప్రభుత్వంలో ఈ గ్రామంలో కూడా జగనన్న కాలనీకి అనవసరంగా ఒక సోదరుడు నాకు వచ్చినప్పుడల్లా కూడా గుర్తొస్తూ ఉంటాడు, ఈ గ్రామానికి వచ్చినప్పుడల్లా అతను ల్యాండ్స్ తీసుకొని లేఅవుట్ చేయడం జరిగింది. అటువంటి పనిమాలిన పనులు మనం చేయకుండా ఎక్కడైతే అది వాడుకలో లేని భూమిని తీసుకొని తప్పనిసరిగా మళ్ళా ఎవరైతే ఇల్లు లేని పేదలు ఇందాకే అర్జీలు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. మీరు పేదలకు కంపల్సరిగా 2-3 సెంట్లు గ్రామాల్లో పట్టాలు ఇచ్చే బాధ్యత కూడా మేము తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మహిళా సోదరి మనులకి నిన్నే మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు రేపు దీపావళికి ఎలక్షన్ ప్రచారాల్లో ఏవైతే హామీ ఇచ్చాడో 3 గ్యాస్ సిలిండర్లు దీపావళికి మీ అందరికీ కూడా 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు. ఈ రాష్ట్రంలో మీ అందరికీ తెలుసు డ్వాక్రా మహిళలు అంటే చంద్రబాబు నాయుడు గారికి ఎంత అభిమానం. మీరందరూ కూడా రేపు ప్రభుత్వం అతి త్వరలో ఉత్తర్వులు రాబోతా ఉన్నాయి. 10 లక్షల వరకు మీకు ఇంట్రెస్ట్ లేని రాయితీలు కూడా రాబోతా ఉన్నాయి. మీ మహిళా తల్లులు మమ్మల్ని అందరినీ కూడా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని కోరుకున్నారు. తప్పనిసరిగా మీరు ఏవైతే కలగన్నారో మీరందరూ కూడా ఈ స్కూల్ ఫీజులు కూడా నిన్నే చెప్పడం జరిగింది. వీటన్నిటికీ గత ప్రభుత్వంలో చేసిన అప్పులకి ఈ రాష్ట్రం మొత్తం ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నమైంది. 1 by 1 ఒక్కోటి ఒక్కోటి చేసుకుంటా వస్తా ఉన్నారు. తప్పనిసరిగా ఏవైతే ఎలక్షన్ ప్రచారాల్లో మేనిఫెస్టోలో చెప్పాడో అవన్నీ క్రమబద్ధంలో అన్నింటినీ కూడా కంప్లీట్ చేసి ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజల్ని మంచి చేసే ఆలోచనతో ఈ ఉమ్మడి ప్రభుత్వం ఉంది. తప్పనిసరిగా దీనికి నరేంద్ర మోడీ గారి సహాయ సహకారాలు కూడా అందిస్తా ఉన్నాడు. ఆ రోజు మనందరం కూడా తెలుసు, మన గ్రామం మీదనే పోయారు రాజధాని రైతులు. ఇమీడియట్ గా నిన్నగాక మొన్న అందరి రైతులకి కౌలు కూడా వేయడం జరిగింది. అంటే ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, మీరు ఏదైతే కోరుకుంటారో అదే జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మనందరం కూడా 100 రోజుల్లోనే కొన్ని పనులు చేశాం, కొన్ని పనులు చేయలేకపోవచ్చు. ఈ 5 సంవత్సరాల్లో ఏవైతే మీరు మమ్మల్ని మా గురించి ఆలోచించారో, మీ అందరూ ఒక కుటుంబ సభ్యుడిగా ఆశీర్వదించారు. నేను ఆ రోజు ఇక్కడే మీటింగ్ లో చెప్పా, సోదరుడు ఇందాక చెప్పాడు, గుడ్లూరు మండలంలో తెలుగుదేశం పార్టీ మెజార్టీ రాబోతుంది 2024 ఎలక్షన్లు అని చెప్పాను. మీరందరూ ఆ విధంగా ఆశీర్వదించారు. తప్పకుండా మీ అందరూ చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ మండలంలో కూడా నాయకులందరూ బ్రహ్మాండంగా పనిచేశారు. మనందరం కూడా వాళ్ళలాగా పనిచేయకుండా మనం ప్రజలతో మమేకమై ప్రజలతో మన్ననలు పొందే విధంగా మన నాయకులు కూడా ముందుకు పోవాలని చెప్పి దీని అన్నిటికీ మీరు ఆఫీసర్లు కూడా ఏవైతే న్యాయమైన పనులు ఉంటాయో వాటన్నిటికీ సహకరించి ఈ నియోజకవర్గ అభివృద్ధిలో, మండల అభివృద్ధిలో మీరందరూ కూడా పాలు పంచుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఇంత భారీ ఎత్తున నిర్వహించినటువంటి నాయకులకు, అధికారులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
రఫీ, నూరి ఛానల్ కోసం.